Hi guys, పీఎం సూర్యఘర్ ముఫ్త్ యోజన పథకం దాదాపుగా ఒక నెల, 2 నెలల నుండి దీని గురించి మీకు అవగాహన తెస్తున్నాను. సో పథకం ఏ విధంగా యూజ్ ఉంటుంది, దాన్ని మనం కన్నా మన సోలార్ అంటే రూఫ్ టాప్ పైన సోలార్ విధించుకుంటే ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయని దాదాపుగా మీకు 1 మంత్ 2 మంత్స్ నుండి ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాను. సో అందులో భాగంగానే సో ఈరోజు ఒక రూఫ్ టాప్ మీద కదిరిలో మనం రూఫ్ టాప్ మీద సోలార్ బిగిస్తున్నాము. 5 కిలోవాట్స్ రూఫ్ టాప్ అనేది సిస్టమ్ అనేది మనం బిగిస్తున్నాము. వర్కింగ్ జరుగుతుంది. సో ప్రాక్టికల్గా మన రూఫ్ టాప్ మీద ఎలా ఉంటుందో చూపించే కోసమే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది ప్యానల్స్, ఇవి చూస్తున్నాం కదా, ప్యానల్స్ ఇవి రూఫ్ టాప్ మీద వేసే ప్యానల్స్ ఇవి. దీన్ని ఎలివేటెడ్ స్ట్రక్చర్ అంటారు. చూడండి, 7.5, ఇది ఈ పక్క చూస్తే 9.5 హైట్ ఉంది, ఆ పక్క 7.5. అంటే ఒక షెడ్ లాగా మన కింద కూడా మనం తిరిగే విధంగా మనం యూస్ చేసుకునే విధంగా చూడండి ఒకసారి. మనం ఇక్కడ ప్యానల్స్ కింద కూడా నిలబడి ఇక్కడ ఈ అట్మాస్ఫియర్ అంతా ఎంజాయ్ చేయొచ్చు. అంటే ఏదో ఈవినింగ్ కూర్చునే కానివ్వండి, అలా కూడా స్పేస్ని వేస్టేజ్ కాకుండా ఒక ఎలివేటెడ్ స్ట్రక్చర్ వేస్తున్నాము. ఈ 5 కిలోవాట్స్కి దాదాపు 10 ప్యానల్స్ అనేది అయ్యాయి. చూడండి, ప్యానల్స్ గ్యాప్ కూడా ఉంది చూడండి, 10 ప్యానల్స్ అనేది అయినాయి. సో వర్క్ జరుగుతుంది చూడండి సరే, ఎంత వర్క్ జరుగుతుంది, వైరింగ్ అంతా చేస్తున్నారు అంతా. ప్రజెంట్ కదిరిలో వర్క్ అనేది జరుగుతుంది. 5 కిలోవాట్ సిస్టమ్ అనేది ఇన్స్టాలేషన్ జరుగుతుంది. సో అప్లై చేసే దగ్గర నుండి ఇన్స్టాల్ చేసే దగ్గర నుండి సబ్సిడీ వచ్చేంత వరకు మొత్తం ప్రాసెస్ అంతా మేమే చేస్తాము. సో అందరూ ఎవరైతే ఓన్ హౌస్ ఉంది వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్లో భాగస్వాములకై రూఫ్ టాప్ సోలార్ వేయించుకోవాల్సిందిగా మా మనవి. Thank you so much.